డెబ్బై ఎనిమిది గంటల మౌన దీక్ష, మా న్యాయం కోసం దీక్ష. పాంగిన వైద్యుల గుండెల్లో జ్వాలలై లేచిన దీక్ష.
మా సేవే మా శక్తి, మా పోరాటమే మా భక్తి, ప్రజల ప్రాణాల కోసమే ఈ జీవితం అంకితం అంతా.
స్వాతంత్రం వచ్చి సంవత్సరాలు గడిచిన
గడిచినా గడిచినా గడిచినా
మా బాధల కథ ఎవరూ వినలేదా?
గడిచినా గడిచినా గడిచినా
పల్లె పల్లెలో ప్రజల కోసం పగలు రాత్రి మేమే కాపలా.
చికిత్సే మా శ్వాస అయ్యిందే, సేవే మా ధర్మం అయ్యిందే. అధికారుల మాటల్లో మాత్రం మా భవిష్యత్తు ఎక్కడ పోయిందే?
డెబ్బై ఎనిమిది గంటల మౌన దీక్ష, మా న్యాయం కోసం దీక్ష. నిజం గెలిచేదాకా ఆగదు మా దీక్ష. ధర్నా చౌకుల్లో మా స్వరం వినిపిస్తుంది. గాంధీనగర్ వీధుల్లో నినాదం మార్మోగుతుంది.
న్యాయం కావాలి, హక్కులు కావాలి, గ్రామీణ వైద్యుల గౌరవం నిలవాలి.
ప్రజల ఆరోగ్యం మా బాధ్యత.
హక్కు కావాలి, గుర్తింపు, రక్షణ, సేవ చేసిన చేతులకే ఎందుకు ఈ నిర్లక్ష్యం?
మా చెమటలో ఉంది జీవం, మా చేతుల్లో ఉంది ప్రాణం. మమ్మల్ని కాపాడితేనే బతుకుతుంది ఈ గ్రామం.
లేస్తాం, పోరాడతాం, హక్కు సాధిస్తాం.
గ్రామీణ వైద్యుల జెండా ఎగురేస్తాం. ఫిబ్రవరి పదహారు నుంచి పంతొమ్మిది వరకు మా దీక్షే మా చరిత్రగా నిలుస్తుంది.
KONDISETTY SURESH బాబు గారి నాయకత్వంలో ఒక్కటై ముందుకు సాగుదా.
దేశం వినాలి, మా న్యాయం తప్పక గెలవాలి.